ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. పురోడోసం అనే యజ్ఞాన్ని పుత్రప్రాప్తి కోసం రాజైన అంగుడు చేసి యజ్ఞఫలంగా పాయసాన్ని భార్య సునీతికి ఇస్తాడు. ఆ ఫలితంగా ఆమె పుత్రునికి జన్మ ఇస్తుంది. అతడు తల్లి అయిన సునీత తండ్రి మృత్యువు అధర్మం అంశగా పుట్టాడు. కాబట్టి అతడు చాలా అధర్మంగా ప్రవర్తిస్తూ క్రూరంగా ఉండేవాడు. అతడి దుష్కృత్యాలు చూసి మునులు, రాజర్షి అయిన అంగుడు, ప్రజలు చాలా బాధపడేవారు. చివరికి రాజర్షి దేశం విడిచి వెళ్ళిపోతాడు. వేనుడి పట్ల మంత్రులకు, సామంతులకు, ప్రజలకు ఇష్టం లేకపోయినా వేనుడిని రాజుగా చేస్తారు. ఇక అతని అకృత్యాలకు అంతులేకపోయింది. మహర్షులు అతనికి ఎన్ని నీతులు బోధించినా అతడు మారలేదు. చివరకు మహర్షుల కోపాగ్నికి చనిపోతాడు. తల్లి సునీతి అతని దేహాన్ని ఓషధుల యోగంతో తైలంలో భద్రపరుస్తుంది. రాజు లేని ఆ రాజ్యంలో ఎన్నో ఉత్పాతాలు, ఉద్వేగాలు జరుగుతూ ఉండేవి. దొంగల వల్ల ఉపద్రవాలు జరుగుతుండేవి. అప్పుడు మహర్షులు అంగుడి వంశంలో ఈ వేనుడు తప్ప అందరూ విష్ణుభక్తులు, అంగుని యొక్క వంశం నిర్వీర్యం అవ్వకూడదు అని ఋషులందరూ నగరానికి వచ్చి వేనుని తొడని తొందరగా మధించారు. ఆ తొడ నుండి వేనుడి శరీరంలో నిండి ఉన్న పాపం అంతా కాకిలా నల్లని రంగుతో వికృతమైన అంగాలతో ఒక పురుషుడు ఉద్భవిస్తాడు. ఉద్భవించి శిరస్సు వంచి ఋషులకు నమస్కరించి ఏమి ఆజ్ఞ అని అడుగుతాడు. ఋషులు నిషీద అంటారు, అంటే కూర్చోమని. ఆ విధంగా అతని జాతి అంతా నిషీధులు, బోయగా పిలువబడతారు. వారు పర్వతాలలో, వనాలలో నివసిస్తూ ఉంటారు. ఆ తరువాత వేనుడి శరీరం నిష్కళంకం అయింది. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము చతుర్థ స్కంధం 15వ అధ్యాయం, పృథువు జననం, రాజ్యాభిషేకం.
మైత్రేయ మహర్షి కొనసాగిస్తున్నాడు. ఆ తరువాత బ్రాహ్మణులు ఆ పుత్రులు లేని రాజు వేనుడి భుజాలని మధించారు. అప్పుడు ఆ మిథునం వల్ల కవలలు మగపిల్లవాడు ఆడపిల్ల జన్మించారు. వారిని చూసి ఋషులు ఇది భగవంతుడి కళ అని తెలుసుకుని అతి ప్రసన్నులై ఇలా చెప్పారు. ఈ పురుషుడు భువనాలని పరిపాలించే భగవంతుడి కళతో పుట్టినవాడు. మరియు ఈ కన్య భగవంతుడి హృదయంలో నిత్య నివాసం చేసే శ్రీ లక్ష్మీదేవి కళతో పుట్టింది. ఈ పురుషుడు అందరి రాజులలో మొదటి రాజు అయి ఎంతో యశస్వి అయిన మహారాజు పృథువుగా ప్రసిద్ధి చెందుతాడు. ఈ సుందరమైన పలువరుస కలదేవి గుణరూపమైన ఆభరణాలతో శోభితమై అర్చి అనే పేరుతో పతి భావనతో పృథు మహారాజును సేవిస్తూ ఈమె పృథువుకి భార్య అవుతుంది. ఈ పృథు మహారాజు లోకరక్షణార్థం సాక్షాత్తు శ్రీహరి హంసతో ప్రకటితమయ్యాడు. మరియు ఈ అర్చి లక్ష్మీదేవి నివాసముండే భగవంతుడితో పాటే ఉత్పన్నమయ్యింది. బ్రాహ్మణులు వారిని ప్రశంసించారు. గంధర్వులు పాటలు పాడారు. సిద్ధులు పువ్వుల వర్షం కురిపించారు. ఇంకా అప్సరసలు నాట్యం చేశారు. ఆకాశంలో శంఖాలు, బాకాలు, మృదంగాలు, దుందుభి మొదలైన వాయిద్యాల ధ్వనులు వినిపించాయి. అక్కడికి అందరు దేవతలు, ఋషులు, పితృగణాలు, అందరు లోకపాలురు మహేశ్వరుడిని తమతో తీసుకుని జగద్గురువు బ్రహ్మదేవుడితో పాటు వచ్చారు. పృథువు కుడి అరచేతిలో గదధారి, ఇంకా రెండు కాళ్లలో కమలం చిహ్నాలు చూసి ఈ రూపంలో వచ్చింది సాక్షాత్తు విష్ణుమూర్తి కళయే అని బ్రహ్మదేవుడు నిర్ధారించుకున్నాడు. పృథువుకి రాజతిలకం పెట్టడానికి అందరూ అన్ని వైపుల నుంచి అభిషేక సామాగ్రి తీసుకుని రాసాగారు. పక్షులు, మృగాలు, స్వర్గం, భూమాత, అన్ని ప్రాణులు ఆనందంగా అక్కడికి వచ్చాయి. ఆ పృథు మహారాజు అభిషిక్తుడవడం కోసం సుందరమైన వస్త్రాలు, ఆభరణాలు ధరించి అలంకారాలతో శోభిల్లుతూ తన భార్య అయిన అచ్చి అనే పట్టపురాణితో అతి శోభాయమానంగా విలసిల్లాడు. ఆ మహారాజుకి కుబేరుడు స్వర్ణమయమైన సింహాసనాన్ని కానుకగా ఇచ్చాడు. వరుణుడు చంద్రకాంతితో సమానమైన ఎప్పుడూ చల్లటి జలం వెదజల్లే ఛత్రాన్ని బహూకరించాడు. వాయుదేవుడు చామరాన్ని, ధర్ముడు కీర్తిరూపమైన మాలని, ఇంద్రుడు చాలా ఉత్తమమైన కిరీటాన్ని, యమధర్మరాజు అందరినీ వశపరుచుకునే సంయమము అనే దండాన్ని సమర్పించారు. బ్రహ్మదేవుడు బ్రహ్మమయమైన కవచాన్ని, శ్రీ సరస్వతీదేవి ఉత్తమ హారాన్ని, శ్రీహరి సుదర్శన చక్రాన్ని, విష్ణుపత్ని లక్ష్మీదేవి అఖండ సంపత్తిని బహూకరించారు. మహేశ్వరుడు 10 చంద్రుల ఆకారం గల ఖడ్గాన్ని, పార్వతీదేవి 1000 చంద్రుల సమానమైన కాంతిగల డాలుని ఇచ్చారు. అగ్నిదేవుడు చాలా బలం గల పొట్టేలు మరియు ఎద్దుల కొమ్ములతో చేసిన ధనుస్సును ఇచ్చాడు. సూర్యభగవానుడు కిరణ్మయమైన బాణాలని, భూమాత యథేచ్ఛగా ఎక్కడికైనా చేర్చగల పాదుకలని, స్వర్గం రోజూ అవసరమైన పుష్పాంజలిని, ఇంకా ఆకాశంలో విహరించే ఖేచరులు నాట్యాన్ని, గీతాలని, బాజాలని మరియు అంతర్ధాన విద్యని ఇచ్చారు. మునులు సత్యమయ్యే ఆశీర్వాదాలని ఇచ్చారు. సముద్రుడు తనలో పుట్టిన శంఖాన్ని సమర్పించాడు. ఇంకా సముద్రాలు, నదులు, పర్వతాలు మహాత్ముడైన పృథువు రథానికి మార్గాన్ని ఇచ్చారు. ఆ తరువాత సూతులు, వందిమాగధులు పృథువుని ప్రశంసించడానికి వచ్చారు. అప్పుడు వేనుడి పుత్రుడైన పృథు మహారాజు మేఘగర్జన లాంటి గంభీరమైన వాక్కుతో నవ్వుతూ ఇలా అన్నాడు: ఓ సౌమ్యులైన బంధుజనులారా, మీరు ఏ ఆధారంతో నన్ను స్తుతిస్తున్నారు? ఎవరి గుణాలైతే ప్రపంచంలో విదితమయ్యాయో వారు స్తుతించబడడానికి యోగ్యులు. నాకు మీ వాక్కులు మిథ్యగా అవ్వకూడదు. ఈ కారణంగా భవిష్యత్తు కాలంలో నా గుణాలు మీకు ప్రకటితమైనప్పుడు మంచిగా నా యశస్సుని కీర్తించండి. ఓ సూతుడా, ఇంతవరకు నేను ఉత్తమమైన కర్మలు చేసి లోకంలో ప్రసిద్ధి చెందలేదు. అందుకని చెప్పండి, అలాంటి బాలుడిని మీ ద్వారా స్తుతి ఎలా చేయించుకోగలను? శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది 15వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని 16వ అధ్యాయం మనం మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.